Praise the Lord. ఆత్మస్వరూపి అదృశ్య దేవుడైన త్రియేకనాథుని నామంలో మీరందరూ ఆత్మలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉందురుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట లూకాసు వర్తమానము రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్య భాగము. ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చెను. ఆత్మచేత నింపబడి నడిపించబడుచు ఆత్మలో వర్ధిల్లుచు అభివృద్ధి పొందుచు యేసయ్య ఆగమమునకు ఎదురుచూచుచు సిద్ధపడుచున్న ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, ఈ కడవరి దినములలో ప్రభు రాకడ సమీపముగా ఉంటున్న ఈ కృపాకాలములో ప్రతి ఒక్కరూ ఆత్మ అను వాగ్దానము పొందుకొనిన వారై ఉండాలి. ఆత్మ అను వరమును అనుభవించు వారమై ఉండవలెను. అనుదినము ఆత్మచేత బోధించబడుచు నడిపించబడుచు ఆత్మదేవునికి సంపూర్ణముగా లొంగిపోయిన వారమై జీవించవలెను. ఇహలోక మాలిన్యము భ్రష్టత్వము మనకు అంటకుండా, మనలో ప్రవేశించకుండా సంపూర్ణ పరిశుద్ధతలో నిలిచిన వారమై ఆయన ప్రత్యక్షతలో ఆయన ఎదుర్కొనగల శక్తి గల వారమై మనము జీవించవలెను. ఎల్లప్పుడూ ఆత్మవశములో ఉంటూ కనిపెట్టుకొని ఉండవలెను. భక్తుడైన సుమెయోను యేసయ్య మొదటి రాక రాకడ ప్రత్యక్షతను అనుభవించిన వాడుగా కనిపించుచున్నాడు. మనమందరము రెండవ రాకడ ప్రత్యక్షతను పొందవలెను. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అను స్వరం వినబడినప్పుడు ఆత్మచేత సిద్ధపడిన పెండ్లి కుమార్తె వలె పెండ్లి కుమారుడైన యేసయ్యను మధ్యాకాశములో ఎదుర్కొనేదము. అట్టి ప్రత్యక్షతను మనము పొందుకున్నట్లుగా ఆత్మవశములో ఉంటూ దేవాలయములో నిలిచి ఉండెదము. ఇలాగున మనము ఉండునట్లుగా మనము నీతిమంతులమై ఉండవలెను. యేసయ్య రక్తము ద్వారా, వాక్యము ద్వారా, ఆత్మ ద్వారా నీతిని పొందుకొనిన వారమై నీతిని విడువక గట్టిగా పట్టుకొనుచు మన హృదయములు ఎల్లప్పుడూ నీతి నివసించున్నట్లుగా జాగ్రత్త పడెదము. ఇంకనూ భక్తి గలవారమై ఉండవలెను. యేసుక్రీస్తు ఎదుట పవిత్రమైన నిష్కలంకమైన భక్తి చేయువారమై ఉండవలెను. ఇహలోక మాలిన్యము అంటకుండా మనలను మనము కాపాడుకొనుచు ప్రార్థనా జీవితము గలవారమై ఆయనకిష్టమైన కార్యములు ఎల్లప్పుడూ చేయుచు దేవుని వాక్యమును విని అనుసరించు వారమై ఆయన ఆజ్ఞలకు విధేయులమై ఉందుము. ఆయనతో నిబంధన చేసి నెరవేర్చిన వారిగా ఉండెదము. ఆత్మీయ ఇశ్రాయేలుల యొక్క ఆదరణ కొరకు ఎల్లప్పుడూ కనిపెట్టుకొనుచున్న వారమై ఉండెదము. ఎల్లవేళలా ఆత్మతో నింపబడుచు మనతో మనలో ఉండునట్లు ఆత్మతో చక్కని సహవాసము గలవారమై ఆయన్ను స్తుతించుచు ఆరాధించెదము. ఈలాగున మనము ఆత్మీయంగా బలపరచబడుచు ప్రభు రాకడ కొరకు సిద్ధపడి ఆయన ఆగమమునకు మనమందరము ఎదుర్కొని ఆయనతో కూడా యుగయుగములు నిలిచెదము. ప్రార్థన.
అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మిమ్మల్ని స్తుతించుచున్నాం, స్తోత్రించుచు ఉన్నాం. మరొకసారి మీ పాద సన్నిధిలో చేరి మీ జీవపు మాట చేత జీవించబడడానికి మీరు ఇచ్చిన కృప కొరకై మీకు స్తోత్రం. ఈ కడవరి దినములో మేమందరము ఆత్మ వశులమై మీ రాకడలో ఎదుర్కొనేటట్లుగా, మీ రాకడలో మీతో కూడా నిలిచి ఉన్నట్లుగా అట్టి కృప దయచేయండి. మా భక్తులు ప్రభువా, ఎంతోమంది నాయన నీ సన్నిధిలో నీ రాకడ కొరకు ఎదురు చూస్తూ వచ్చారు. సుమెయోను అనే భక్తుడు నీతిమంతుడుగా, భక్తిపరుడుగా, ఆదరణ కొరకు కనిపెట్టుకున్నవాడిగా, ఆత్మను పొందుకున్నవాడిగా కనబడుచున్నాడు. అట్టి స్వభావాలు మేము కూడా కలిగిన వారమై మీ రెండవ రాకడలో మీరు మధ్యాకాశములకు వచ్చినప్పుడు మిమ్మల్ని ఎదుర్కొనే గొప్ప ధన్యతని, భాగ్యమును మా అందరికి దయచేసి పెళ్లి కుమార్తె ఎక్కి రమ్ము అనే స్వరం మేము వినున్నట్లుగా మాకు సహాయము చేసి కేవలం మీ నామానికి మహిమ తెచ్చుకోమని అట్టి సిద్ధపాటును, అటు అలాంటి ఆత్మాభిషేకమును మా అందరికి దయచేసినందుకై మిమ్మల్ని స్తుతించుచు యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆత్మ వశులై ఆయన రెండవ రాకడ కొరకు సిద్ధపడుదురుగాక. God bless you.